అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the Lord. దేవదేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? శుభకరమైన ఆనవాలు కనపరచు దేవా స్తోత్రములు. రక్షణకర్తవగు దేవా స్తోత్రములు. కృపాతిశయము గల దేవా స్తోత్రములు. పరిశుద్ధ దూతల సభలో భీకరుడైన దేవా స్తోత్రములు. సముద్ర తరంగములను అణచివేయు దేవా స్తోత్రములు. ప్రార్థించుకుందామా? కృప కనికరం గల దేవా, కృపామయుడా, కరుణామయుడా, మీకు స్తోత్రాలు నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు, మారని దేవుడు, మార్పు చెందని దేవుడు నాయన, మీకు స్తోత్రాలు. శుభకరమైన ఆనవాళ్ళను అనుగ్రహించే దేవుడు, కృపాతిశయం గల దేవుడవు, పరిశుద్ధ దూతల సభలో భీకరుడవు నాయన, మీకే మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటూ ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, ఛానల్ను హ్యాండ్స్ మినిస్ట్రీస్ను ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.